మన గోదలు, గొర్రు, బల్రు అన్నీ మంచిగా ఉండాలని, అన్ని పంటలు బింటలు అన్నిటికీ మంచిగా జరగాలని మేము ఖుషి పండుగ చేస్తాం. క్షేమంగా ఇవన్నీ మంచి కొరకే కోరుకొని ఇవన్నిటికీ మంచిగా జరగాలని, కాలు చేతులు నొప్పులు బిప్పులు అన్నీ పోవాలని, మంచిగా అందరము మంచిగా ఉండాలని కలిసిమెలిసి అన్నిటికీ మంచి కొరము ఆ తల్లికి ద్ర గ్రామదేవికి అందరికీ చేసుకుంటున్నామని చెప్తున్నాను. నా నాదొక మనవి.
ఈరోజు మా యొక్క కూలాస్పూర్ గ్రామంలో VDC కమిటీ, గ్రామ ప్రజలు, యువకులు వీళ్ళందరి ఆధ్వర్యంలో ఊర పండుగ అంటే ఖుషి పండుగని ఘనంగా నిర్వ నిర్వహించుకుంటున్నాం. ప్రతి ఒక్కళ్ళ ప్రోత్సాహంతో గ్రామ కమిటీ కానీ, గ్రామాభివృద్ధి కమిటీ, యువకులు, యువతులు, ప్రతి ఒక్క గ్రామ ప్రజలందరూ కలిసి ఈరోజు ఊర పండుగని ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ ఊర పండుగ జరుపుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే పాడి పంట, పశువులు ఆరోగ్యాలు, ఆయురారోగ్యాలు అందరికీ ఉండాలని చెప్పేసి అమ్మవార్లను మొక్కుకొని ముడుపు కట్టి ముందుకు వారం పది రోజుల ముందు నుంచి మేము VDC మొత్తం మాట్లాడుకున్న తర్వాత గుట్టకెళ్ళి కట్టెలు తీసుకొచ్చి అందరి ప్రోద్బలంతో, అందరి ప్రోత్సాహంతో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఇప్పటికీ అందరి ఆయురారోగ్యాలు బాగుండాలని చెప్పేసి పాడి పంట, పశువులు అన్నీ ఆరోగ్యంగా ఉండి ఊరుకు కూడా చాలా మంచి జరగాలని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు అందరికీ ఆయురారోగ్యాలు మంచిగా ఉండి సహాయ సహకారాలు మంచిగా అందియాలని ఆ గ్రామ దేవతలకు మొక్కుకొని ఘనంగా ఈరోజు ఊర పండుగని అంటే ఖుషి పండుగ నిర్వహించుకోవడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళకు ఈ గ్రామ అభివృద్ధి కమిటీ అందరికీ సహకరించిన వాళ్ళందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అయితే ఈ ఊర పండుగ జరుపుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా పెద్దలు తాతల కాలంలో పూర్వీకులు అప్పుడు ఆ ఆరోగ్యాలు బాగాలేకుండా అమ్మవారు సోకడం కానీ, వేరే వేరే ఆరోగ్యాలు బాగాలేకపోవడం కానీ అట్లా అట్లేమన్నా ఉన్నప్పుడు మొక్కుకొని ఈ మూడు సంవత్సరాలకు ఒకసారి మేము ఘనంగా ఇది నిర్వహించుకుంటున్నాం ఊర పండుగ అనేది. అప్పుడు ఆరోగ్య తాతల నాటి కాలం నుంచి పెద్దల పూర్వకాలం నుంచి వస్తున్న ఆనవాయితీ ఏంటంటే, ఆరోగ్యాలు బాగాలేకపోతే కనుక ఊళ్ళో ఏమన్నా ఆరోగ్యాలు బాగాలేకపోతే అమ్మవార్లకు మొక్కుకొని అమ్మవార్లకు మొక్కుకొని మొక్కులు తీర్చుకొని ముడుపులు కట్టి అమ్మవార్లకు పూజలు చేసి ఈ గ్రామ దేవతలు నిలుపుకున్న తర్వాత అందరికీ ఆరోగ్యాలు బాగుండి ఊరు కూడా సు సుభిక్షంగా సుఖశాంతాలతో అప్పటి నుంచి ఉంటుంది. కాబట్టి అదే ఆనవాయితీ ప్రకారము ఇప్పటి వరకు మేము పెద్దలు చూపిన మార్గం బట్టే అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము ఈ ఊర పండుగని ఘనంగా నిర్వహించుకుంటున్నాము. కాలంలో ఇంతకుముందు అమ్మవారు సోకడం కానీ, గాలి సోకడం కానీ, ఆరోగ్యాలు బాగాలేకపోవడం కానీ ఇవన్నీ ఏసుట్ల పెద్దలు మనకు ఒక ఆనవాయితీ ప్రకారం అమ్మవార్లని నిలుపుకోవాలని చెప్పేసి మనకు ఒక మార్గ నిర్దేశనం చేసినారు. కాబట్టి అదేవిధంగా మేము ఈ నాలుగైదు రోజుల నుంచి నియమ నిష్టలతో ఉండి అమ్మవార్లని ఊరేగింపుగా తీసుకొచ్చి అన్ని నియమ నిబంధనలతో ఉండి భక్తి శ్రద్ధలతో ఈ అమ్మవారి పండుగలు మేము జరుపుకుంటున్నాము ఈరోజు. అయితే ఇంతకు ముందులాగా కాకుండా ఇప్పటి యూత్ పిల్లలకు కూడా ఈ ఊర పండుగ అంటే ఏంటిది, ఎలా జరుపుకోవాలి అనేది అర్థమయ్యే విధంగా కూడా ప్రతి ఒక్క పిల్లల్ని ముందుంచి కూడా వాళ్ళకు మార్గదర్శనం చేసేటట్టు మా తర్వాత కూడా పిల్లలు వాళ్ళు కూడా ఏ విధంగా చేయాలా అనే ఉద్దేశం కొద్దీ వాళ్ళకు మార్గనిర్దేశనం చేసుకుంటూ ఈ ఊర పండుగను మేము ఈరోజు ఘనంగా నిర్వహించుకుంటున్నాము. అయితే ఈ ఊర పండుగ ఖుషి పండుగ అనేది ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఖచ్చితంగా మేము భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో ఉండి మూడు సంవత్సరాలకు ఒకసారి తప్పకుండా ఈ ఊర పండుగని మేము గ్రామ కమిటీ, గ్రామ ప్రజల ఆధ్వర్యంలో ప్రతి ఒక్క యూత్ యువకుల ప్రోత్సాహంతో మూడు సంవత్సరాలకు ఒకసారి మేము జరుపుకుంటున్నాము ఇది ఊర.
గ్రామ ప్రజల తరపున నమస్కారము. మేము తెలియదు ఏమైనా కంటే ఊర పండుగ ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి చేసుకుంటాం. ప్రతి ఘనంగా చేయదలుచుకున్నాము. ఎందుకంటే ప్రజల ఆశీర్వాదం అందరు బాగుండాలని కోరుకుంటూ గొడ్డు గోద అందరు మంచిగా ఉండాలని ఈ దివ్యంగా చేసుకున్నాం. నమస్కారం.
గ్రామ ప్రజల యొక్క ఆధ్వర్యంలో మరియు గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మేము ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి జరుపుకునే ఊర పండుగ ఏదైతే ఉందో ఇది ఘనంగా నిర్వహించబడుతుంది. దీనికి ముఖ్య గల కారణం ఏంటంటే మా ఊర్లో వచ్చే సమస్యలకి ఏదై పశువులకే కానీ మనుషులకే కానీ ఏదైనా మాకు ఏదైనా సంఘటనలు అనుకోకుండా వచ్చే ఆపదలని తొలగించడానికి మా ప్రత్యేకత ఏమిటంటే ఆ యొక్క దేవుళ్ళని కూర్చుండబెట్టుకుంటే మా నమ్మకం ఏంటంటే ప్రతి ఒక్క ఆపదలు తొలగిపోతాయి. అదేవిధంగా పశువులకు జంతువులకు కానీ ఏవైనా గాలి పోసడం కానీ వీటికి ఆరోగ్యం బాగలేకపోతే కానీ ముడుపులు వేసుకొని కాకపోతే లేకుంటే ఖుషిగా కానీ మేము జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఊరు నమ్మకం ఏంటంటే మేము ఊరు పండుగ జరుపుకోవడం వల్ల ఈ ఆపదలు తొలగిపోతాయి, అమ్మవారి ఆశీస్సుల వల్ల మాకు మేలు కలుగుతుందని భావించి మా నమ్మకంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. ఇదే అదేవిధంగా మా ప్రజలందరి సుఖ సంతోషాలను కోరుతూ ఆ యొక్క మాతకు వందనం చేస్తున్నాము. మా యొక్క గ్రామ అజ ప్రజల యొక్క అందరి ఆశీస్సులతో ఈ యొక్క విజయాన్ని మేమందరి దిగ్విజయంగా జరుపుకున్నాము. గ్రామం లోపల తొమ్మిది దేవతలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా మహాలక్ష్మి అమ్మవారు కానీ, పోషమ్మలు కానీ, మరియు సార్గమ్మలు కానీ, మరి ఐజేతుల పోషవ్వలు కానీ, మరియు దొర దొరసాని కానీ ఇవన్నీ మాకు ప్రత్యేకతగా ఉన్నాయి. తొమ్మిది దేవతలన్నీ మేము భక్తి శ్రద్ధలతో నిలుపుకుంటాము. ఈ యొక్క దేవతల యొక్క ఆశీస్సులతో మాకు వచ్చే మూడు సంవత్సరాలు ఎల్లవేళలా వెయ్యి సంవత్సరాలు మా గ్రామము చల్లగా ఉండాలని ఆ యొక్క మాతను కోరుతూ మేము సెలవు తీసుకుంటున్నాం.
ప్రత్యేక పండుగ జరపడానికి, ఊర పండుగ జరపడానికి మా గోదలు అన్ని పిల్ల పాల అందరు బాగుండాలని కోరుకుంటూ దాని గురించే జరుపుకుంటాం మూడు సంవత్సరాలకు ఒకసారి. ఇంకా చేసేది పెద్దమ్మ పండుగ కూడా ఉన్నది కదా ఉగాది, అది కూడా పెద్ద జాతరనే కాబట్టి అది సంవత్సరంకి ఒకసారి జరుపుతాం కాబట్టి ఇది మాత్రం మూడు సంవత్సరాలకు కూడా జరుపుతాం.